Welcome to my channel. ఈరోజు మా అమ్మ style లో ఎగ్ fried rice చూసేద్దాం రండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ పచ్చిమిర్చి వేసి కరివేపాకు, అల్లం ముక్కలు, కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక క్యారెట్, క్యాబేజ్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇవి ఉన్నాయి కాబట్టి ఇవి వేసుకుంటున్నాను, మీకు ఏం కావాలంటే అవి వేసుకోవచ్చు. టమాటా కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత 2 ఎగ్స్ని వేసేసుకోవాలి. అది కుక్ అయ్యే వరకు దాన్ని కొంచెం కదపకుండా ఉంచితే పీసెస్ పీసెస్ కింద బాగా వస్తుంది. కుక్ అయిన తర్వాత స్మాష్ చేసుకోవాలి. బాగా చిన్న చిన్న పీసెస్ కింద బాగా స్మాష్ చేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్కు బాగా మిక్స్ చేసిన తర్వాత ఆల్రెడీ కుక్ చేసుకున్న రైస్ని వేసేసుకోవాలి. నెక్స్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ గరం మసాలా మళ్ళీ వేసుకోవాలి. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. రైస్కి ఆ మసాలా అంతా బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అలా మిక్స్ చేసుకున్న తర్వాత అంతే, ఈజీగా టేస్టీగా మన egg fried rice ready. Thank you for watching. Please like and subscribe.